Hello my dear ladies, welcome to Yashna Trendz. నేను మీ అనుష. బ్రేక్ఫాస్ట్ చేశారా అందరూ? ఇవాల్టి వీడియోలో కూడా మనం ధర్మవరం సెమీ పట్టు లైట్ వెయిట్ టిష్యూ శారీస్ చూద్దాము. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగానే మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పూజలు ఉన్నా, చిన్న ఫంక్షన్స్ ఉన్నా ఈ శారీస్ పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ వీడియోలో ఉన్న శారీస్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి nine eight four double nine six seven four five seven. By the way, పెళ్ళైన తర్వాత అందరి లైఫ్ చాలా బిజీగా ఉంటుంది కదా. ఎస్పెషల్లీ కిడ్స్ వచ్చారంటే ఇంక అసలు చెప్పాల్సిన అవసరం లేదు. డే ఎట్లా స్టార్ట్ అవుతుందో ఎట్లా ఎండ్ అవుతుందో కూడా అర్థం కాదు కదా. అలాంటి బిజీ లైఫ్లో మనం మనకి లీస్ట్ ప్రియారిటీ ఇస్తాం, బీట్ లేడీస్ are gents. తర్వాత చేద్దాం, తర్వాత తిందాం అనుకుంటూ. బట్ టైం గడిచే కొద్దీ, రోజు మారే కొద్దీ మనకి రెస్పాన్సిబిలిటీస్ పెరగడమే కానీ తగ్గేది ఉండదు. సో నేను రీసెంట్ టైమ్స్లో రియలైజ్ అయ్యింది ఏంటి అంటే, సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సెల్ఫ్ కేర్ అనగానే అమ్మో ఏంటో అనుకోకండి. మీకు మ్యూజిక్ ఇష్టమా? అయితే డైలీ ఒక ఫైవ్ మినిట్స్ మీకు నచ్చిన సాంగ్ వినండి. మీకు బుక్ చదవడం ఇష్టమా? అలా అయితే ఒక బుక్ తీసుకుని daily one or two pages చదవండి. కొంతమందికి పెట్స్ అంటే ఇష్టం, సో పెట్స్ని వాక్ తీసుకెళ్ళండి. కొంతమందికి మెడిటేషన్ ఇష్టం, సైలెంట్గా ఉండడం ఇష్టం. సో అందరికన్నా ఒక టెన్ మినిట్స్ ముందు లేచి అక్కడ టైం స్పెండ్ చేయండి. ఏదైతే హ్యాపీనెస్ ఇస్తుందో ఆ పనిని డైలీ ఒక ten to fifteen minutes accommodate చేసుకోవడానికి ట్రై చేయండి. That's all I wanted to say. ఏదైనా saree నచ్చితే వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Stay tuned to Yashna Trendz.